హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కార్తీక మాసంలో ఏం చేసినా చేయకపోయినా డిసెంబర్ 3వ తారీఖు ఆఖరి సోమవారం ఈ ఒక్కటి చేస్తే పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం కలుగుతుందని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి అదేంటో మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా thanks. ఇక విషయంలోకి వస్తే, karthika maasam అంటే శివునికి చాలా ప్రీతికరమైనది. కుమారస్వామిని కృత్తికలు పెంచటం వల్ల కార్తీక మాసానికి కార్తీకం అని పేరు వచ్చింది. కార్తీక సోమవార వ్రతం చేస్తే 1000 అశ్వమేధాలు చేసిన పుణ్యఫలం దక్కుతుంది. శివునికి ఉన్న తమో గుణాన్ని చంద్రుడు మాత్రమే హరించగలడు. అందువలన కార్తీక మాసంలో సోమవారానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. శ్రీ మహావిష్ణువుతో సమానమైన దేవుడు, గంగతో సమానమైన తీర్థం కార్తీక మాసంలో సమానమైన మాసం లేదని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరినీ పూజిస్తారు. అలాగే శివకేశవులు ఇద్దరికీ ఈ మాసం ప్రీతికరమైనది. ఈ karthika maasam ఆధ్యాత్మికంగా చాలా పవిత్రమైనది. karthika maasam శుక్లపక్ష పాడ్యమి నుండి పౌర్ణమి వరకు అనేక వ్రతాలను చేసుకుంటారు. karthika maasam మొదటి రోజు పాడ్యమి రోజు బలిపాడ్యమి, రెండో రోజు విదియనాడు భగిని హస్తభోజనం అనేవి చాలా విశిష్టమైనవి. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు స్నానాలు, దీపదానాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. శరత్ ఋతువుల్లో నదుల్లో ఔషధాల సారం ఉంటుంది. అందువల్ల karthika maasam నదుల్లో స్నానం ఆచరించడం వల్ల మానసిక శారీరక సమస్యలు తొలగిపోయి ఆయుర్ ఆరోగ్యాలు కలుగుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందు విష్ణు ఆలయంలో విష్ణు గీతాలు ఆలపిస్తే 100 గోవులు దానం ఇచ్చిన ఫలితం కలుగుతుంది. నాట్యం చేస్తే సర్వతీర్థ స్నాన ఫలం, పూజా ద్రవ్యాలు సమర్పిస్తే అన్ని రకాల ఫలాలు అందుతాయి. శివాలయం, వైష్ణవ ఆలయం లేకపోతే రావి చెట్టు దగ్గర కానీ తులసి వనంలో కానీ పూజలు చేయాలి. కార్తీక మాసంలో చంద్రుడు కృత్తికతో కలిపి పూర్ణుడై ఉంటాడు కాబట్టి శివుణ్ణి ఆరాధించాలి. కార్తీక సోమవారం నాడు శివకేశవులకు ప్రీతికరం కాబట్టి ఆ రోజు శివకేశవులను ఆరాధిస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కార్తీక సోమవార వ్రతాన్ని 6 విధాలుగా ఆచరిస్తారు. మొదటిది ఉపవాసం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం శివునికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకుని తులసి తీర్థాన్ని సేవించాలి. ఇక రెండవది ఏకభుక్తం. జపం, దానాలు, తపం చేసిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి సమయంలో తులసి తీర్థం తీసుకోవాలి.
ఇక మూడవది నత్తం. పగలంతా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం అయ్యాక భోజనం లేదా అల్పాహారం తీసుకోవాలి. ఇక నాలుగవది ఆయాచితం. భోజనం ఆలోచించకుండా ఎవరైనా పిలిచి పెడితే మాత్రమే తినాలి. ఇక ఐదవది స్నానము. శక్తి లేని వారు స్నానము మరియు జపం చేసినా చాలు. ఇక ఆరవది karthika maasam గురించి పెద్దగా తెలియని వారు సోమవారం నువ్వులను దానం చేసినా సరిపోతుంది. ఇక డిసెంబర్ 3వ తారీఖు కార్తీక మాసంలో ఆఖరి సోమవారం ఏకాదశి తిథి ఉండటం వల్ల విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల కార్తీక మాసంలో ఆఖరి సోమవారం రోజున పైన చెప్పిన 6 విధానాలు ఏది చేసినా కోటి జన్మల పుణ్యం దక్కుతుంది. కార్తీక పౌర్ణమికి 365 ఒత్తులను వెలిగించడం వీలు కాని వారు karthika maasam ఆఖరి సోమవారం రోజున వెలిగించవచ్చు. సో ఫ్రెండ్స్, మరి karthika maasam చివరి సోమవారం కాబట్టి ఈ చివరి సోమవారాన్ని మీరు ఈ చివరి సోమవారాన్ని ఇలా చేయండి. తప్పకుండా మీరు మీ కుటుంబం సంతోషంగా ఎప్పుడూ ఉండాలని ఆధ్యాత్మిక నిపుణులు కోరుకుంటున్నారు. అలాగే నేను కూడా కోరుకుంటూ thank you for watching.